Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభగురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని, మీ మనోవాంఛలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతిరోజు సాయంత్రం ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో రకాల కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. తన కారు ముందు భాగం గుద్దుకోవడం కళ్ళారా చూశాడు. ఎవరి కారు ముందు భాగం గుద్దుకుంది, ఎవరు కళ్ళారా చూశారు, బాబా వారిని ఎలా రక్షించారు అనేది అందరం కలిసి ఈ కథ విని తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
1940 నుండి కలకత్తాలో ఉన్నటువంటి విఎస్ అయ్యర్ బాబా భక్తుడు. అతని తమ్ముడికి రాంచీలో ఘోర కారు ప్రమాదం సంభవించింది. నిజానికి అయ్యర్కు తన తమ్ముడు రాంచీ వెళ్ళినట్లు కూడా తెలీదు. తమ్ముడి కారును ఎదురుగుండా వస్తున్న కారు సరాసరి మీదకొచ్చి ముందు భాగాన్నే గుద్దింది. దాంతో అవతలి కారులో డ్రైవరు, ఇంకొక ముందు కూర్చున్న మనిషి హాస్పిటల్లో 24 గంటలుండిన తరువాత చనిపోయారు. ఇంకా వెనుక భాగంలో కూర్చుని ఉన్న వారికి బాగా దెబ్బలు తగిలి బయటపడ్డారు. తమ్ముడి కారులో ఉన్నవారికి పెద్ద ప్రమాదమేమీ జరగలేదు. కానీ భయంతో తెలివి తప్పినంత పని అయింది. డ్రైవింగ్ చేస్తున్న తమ్ముడు ఆ దెబ్బకి ఎగిరి బయటపడ్డాడు. అయినా కూడా లేచి నిలబడగలిగాడు. ఎదుటి కారు వచ్చి మీదపడడం కళ్ళారా చూశాడు. కారు డోరు తెరచి బయటకు ఉరకడంలో అక్కడక్కడ ఒంటి మీద చీరుకుని దెబ్బలు తగిలాయి. ఆ క్షణంలో ఏమి జరిగిందో తమ్ముడు చెప్పలేకపోయాడు. బాబా దయే తన తమ్ముడిని రక్షించిందని అయ్యరు నిర్ణయించుకున్నాడు.
తర్వాత పోలీసులు జరిగిన సంఘటన గురించి రాంచీ కోర్టుకు వివరించారు. కోర్టులో వాదనలు మొదలయ్యాయి. డిఫెన్స్ లాయరు చనిపోయిన వారి తరపున వాదించాడు. వారందరికీ జరిగిన నష్టము కష్టము విపరీతమైనదని స్పష్టం చేశాడు. తన తమ్ముడికి ఏమి జరుగుతుందోనన్న భయంతో అయ్యరు బాబాను ప్రార్థించి అనేక చీటీలు వేశాడు. దాంట్లో అయ్యరు కూడా తమ్ముడి తరపున కొంత ధన సహాయం చెయ్యమని వచ్చింది. ఆ ప్రకారంగా అతడు 100 రూపాయలు ఖర్చు చేశాడు. అంతకంటే ఇవ్వలేకపోయినందుకు బాధపడ్డాడు. ఎంత ఖర్చు అయినా సరే తమ్ముడి లాయరు కేసును వాదిద్దామని నిర్ణయించుకున్నాడు. కోర్టులో వాదనలు జరుగుతున్న కాలంలోనే ఆ విషయానికి సంబంధించిన అధికారులు బదిలీ చేయడం వంటి విచిత్రమైన సంఘటనలు జరిగాయి. ఈ మధ్యలో బాబా అయ్యరు తమ్ముడికి కలలో కనబడి భయపడవద్దని అభయం ఇచ్చారు. చాలా కాలం కోర్టులో కేసు నడిచిన తర్వాత అయ్యరు తమ్ముడు నిర్దోషి అని తేలింది. ఇంకొక సంఘటనలో కొన్ని సంవత్సరాల తర్వాత అయ్యరు భార్యకు భరించలేని కడుపు నొప్పి వచ్చింది. ఎన్ని మందులకు ఏ చికిత్సకు తగ్గలేదు. అలా ఒక సంవత్సరం కాలం గడిచింది. ఆ బాధ వల్లే సరియైన తిండి లేక మనిషి బాగా చిక్కిపోయింది. అంతేకాక జీవితం మీద విరక్తి పుట్టింది. భర్త ఒక ప్రక్క తగిన మందులు ఇస్తూనే బాబా ఊదిని కూడా ఉపయోగిస్తున్నాడు. భార్య పడే వేదన ఇంకా చూడలేక బాబా ఫోటో ముందు నిలబడి ఏడ్చాడు. బాబా, మీకు ఇది న్యాయంగా ఉందా? ఆమె కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే అలా చూస్తూ ఊరుకుంటారా? ఆమె పూర్వజన్మ కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉండుగాక. కానీ మేము మీ భక్తులము. మీ దయ మాపై అపారంగా ఉన్నప్పుడు కూడా కర్మఫల ప్రభావం ఉంటుందా? అయితే ఇక నుండి నేను ఆమెకు ఇతరత్ర మందులేవీ ఇవ్వను. మీ ఊదిని మాత్రమే ఇస్తాను. ఆమె బ్రతుకుతుందా లేక మరణిస్తుందా అన్నది మీ చేతుల్లోనే ఉంది. ఈ విధమైన ప్రార్థన చేయగానే నొప్పి నెమ్మదిగా తగ్గడం మొదలుపెట్టింది. కొద్ది నెలల్లో పూర్తిగా పోయింది. ఇది సాయి సుధాపత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన కథ మీరు, నేను అందరం కలిసి విన్నాం కదా. వెంటనే ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేద్దాం. అలాగే తప్పకుండా ఈ కథకు లైక్ చేసి కామెంట్ కూడా చేద్దాం. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.